ఎంత అమౌంట్? ఇది పదహైదు వందలు, ఇది ఒక ఎనిమిది వందలు, ఇది ఒక అబ్బో ఇంకా మన కాడ ఎంత ఉన్నాయి? నా దగ్గర వచ్చేసి ఒకటి రెండు మూడు, మన దగ్గర అయితే రెండు వేలు ఉన్నాయి. ఇంకెంత కావాలి నాకు? ఇంకా రెండు వేలు కావాలా? అబ్బో ఇంకా రెండు వేల ఐదు వందలు కావాలా నాకు? ఎట్లా డబ్బులు ఎలా చేద్దాం? మా ఆయన అడిగితే ఇవ్వడే. సరేలే, ఒక చిన్న గేమ్ ఆడదాం మా ఆయనతో, చూద్దాం.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఒకవేళ ఆ గేమ్లో మనం గెలిస్తే డబ్బులు వస్తాయి. ఇప్పుడు గేమ్ ఏంటంటే రెండు కప్పులు ఒక టమాటాతో గేమ్ ఆడబోతున్నాం. ఇప్పుడు మా ఆయన్ని పిలుస్తాను, గేమ్ ఏందో చూద్దాము. గెలిస్తే కూడా మనకి పైసలు. ఏమండి
ఓయ్
ఏమండి ఏమండి ఒక్క నిమిషం ఇటు రండి.
ఏంది కప్పులు ఏంది, టమాటా ఏంది?
ఏమండి గేమ్ ఆడదాము?
గేమ్ లే పో పో గేమ్ అంట.
అదేందండి అట్లా అంటున్నా? ఓ నాతో ఓడిపోతావనా? అలా చెప్పాలా?
ఏం గేమ్?
రెండు కప్పులు ఒక టమాటా.
కప్పులు టమాటాతో గేమా? నీతో ఆడనైనా నేను. నువ్వు దొంగ, నువ్వు దొంగ ఆట ఆడతావు అనుకున్నా.
ఎందుకు? అదేందండి నేనెందుకు ఆడతా దొంగాట?
అయ్యో
దొంగాట ఏం ఆడనులే, నీలా కాదు నేను.
సార్ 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 ఏంటి సార్ అది?
నాతో భయం అని చెప్పు.
సరే కానీ
కానీ ఈ ఆట ముందుగానే చెప్తున్నాను, ఈ గేమ్ అయితే రెండు కప్పులు ఒక టమాటా అయితే గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ఆట గెలవంగానే ఫైవ్ హండ్రెడ్.
ఐదు వందలా? మాకు ప్రతి ఒక్కసారి పది రూపాయలే మనం పెట్టి ఆడేది.
అవన్నీ చిన్న చిన్న ఆట, ఇది పెద్ద ఆట.
నే పది రూపాయలే, ఐదు వందలు.
ఓహో సరే సరే, ఓడిపోతావని భయం కదా నీకు, ఓడిపోతావని. నేనైతే ఐదు వందలు పెడుతున్నా, నేను గెలుస్తానని. ఐదు వందలు నీకెందుకు, my amount.
అంత డబ్బు నీకెక్కడిదే? పది రూపాయలు అయితే చెప్పు.
నువ్వు ఓడిపోతావని భయం నీకు.
దా దా
నువ్వు నువ్వు ఓడి ఆడుతున్నావా?
కానీ దా చూ.
సరే, గేమ్ ఏంటంటే ఇప్పుడు ఈ రెండు కప్పులు ఉన్నాయి కదా, ఈ రెండు కప్పుల్లో నేను ఇప్పుడు ఒక టమాటా ఉంది ఇలా పెట్టి నేను ఇప్పుడు ఇలా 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 ఉంది కదా, ఇలా నేను మారుస్తూ ఉంటాను అన్నమాట. దేంట్లో ఉందో నువ్వు చెప్తే చాలు, దాంట్లో నువ్వు ఉందంటే నువ్వు గెలిచినట్టు, లేదంటే నేను గెలిచినట్టు. నాకు ఐదు వందలు వస్తాయి. సింపులే,
దా కానీ కానీ
ఓకేనా?
కొద్దిగా డేంజర్గానే ఉంది.
ఏం భయమా?
కానీ ఇది ఇది నాది, ఇది నాది.
ఇది నా అయ్యే నాది ఇది ఐదు వందలు. నువ్వు ఐదు వందలు పెట్టు.
నీ చేతిలో పెట్టుకుంటా, మళ్ళీ పెడతా.
ఆహా, ఐదు వందలు పెట్టాలి అక్కడ, మళ్ళీ మోసం చేస్తే.
అయ్యో నిన్ను నేను
అబ్బా అంత వద్దులే.
కానీ
స్టార్ట్ చేద్దామా? దేంట్లో ఉంది? అవన్నీ తొండంతా ఆడకూడదు, నువ్వు తొండ ఆడేది వద్దు, తొండంతా ఆడద్దు నువ్వు.
అక్కడ పెడతా నేను ఎక్కడ అనేసి. ఉండు, నేను మరి కానీయాలి కదా నేను. ఇది
దీంట్లో ఉందా? దీంట్లో ఉంది. ఫైవ్ హండ్రెడ్ మంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆడుతున్నాం కదా, చెప్పు ఇప్పుడు దేంట్లో పెట్ట. నేను డబ్బులు పెట్టలేదు నువ్వు.
పెడతాలే, నీ నీ మోసం చేయి నీలాగా టీవీలో.
అమ్మో నిన్ను అసలు నమ్మకూడదు. దీంట్లోనా? అమ్మయ్యా ప్రస్తుతానికి ఒక థౌజండ్ కలెక్షన్ చేసుకున్నాం. ఓకే కదా, డన్. ఫైవ్ హండ్రెడ్ పెట్టు. ఏంది భయమా?
నువ్వు నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నేను ఆడతా.
భయపడుతున్నావులే.
ఊరక పెడ పెడుతున్నారు కదా.
రెండిట్లో దేంట్లో ఉంది?
నేను ఆడను, ఇది ఏదో కొద్దిగా డేంజర్గా ఉంది. ఇదే మళ్ళీ.
Okay done. అమ్మయ్యా
ఏ ఇంకోసారి వందలు పెట్టుకుందామే.
ఐదు వందలే.
దీనిలో
దీంట్లోనేనా? కన్ఫామా?
పక్కా.
ఇదిగో నెక్స్ట్.
ఇంకా చాలు, నాకు ఐదు వందలు ఉంది, నాకు కావాలా.
నిన్నక ఏందండి? కానీ స్టార్ట్ చేయి.
ఇప్పటికే రెండు వేలు కొట్టేశావు,
మరి ఎట్లా? ఏంది
చాలు.
రెండు దేంట్లో
పిలుస్తాను, నా కూతురు పిలుస్తా, అమ్మాయి పెడుతుంది ఈసారి. చంద్రిక,
ఏం డాడీ?
దీనిలో నేను రెండు వేలు పోగొట్టుకున్నా. ఈ రెండింటిలో దానిలో టమాటా ఉంది, అది దేనిలో ఉందో నాకు తెలియట్లా. రెండు వేలు పోగొట్టుకున్నా. నువ్వు ఒక్కసారి పెట్టు, ఆ అమ్మాయి డబ్బులు కూడా మనకే రావాలా.
ఫిక్సా? డన్. కాంటాడా? గెలిచేసాను నేను, గెలిచేసాను నేను, గెలిచేసాను.
ఈసారి నువ్వు కూడా ఆడాలి.
ఇంకెక్కడ ఆడేదానికి డబ్బులు లేవు చంద్రిక.
కాంటాడా? నేనే విన్నర్. లేదు లేదు, ఐదు వందలు పెట్టండి, ఆడనిస్తా. ఎవరైనా ఓకే. Five hundred.
సరే, అప్ టు రెండు వేలు మళ్ళీ ఇస్తా.
అట్లంతా ఇచ్చేదంతా లేదు. మీరు ఫైవ్ రూపీస్ తెచ్చారు, ఏం చిల్లర గేమ్ అనుకున్నారేమి ఇది? మంచి ఇంట్రెస్ట్ గేమ్ని మీరు. ఇప్పుడైతే మన కొరియర్లకైతే అమౌంట్ అయితే కలెక్షన్ అయిపోయింది, మనమే విన్నర్. చూసారా అమౌంట్?
నేను చెప్తున్నా ప్రతి ఒక్కసారి నువ్వు తొండ ఆట ఆడతావని.
నేను తొండాడలేదు, నేను గెలిచాను. నేను గెలిచానని కుళ్ళు. టూ హండ్రెడ్ టూ థౌజండ్ నేను గెలుచుకున్న టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈరోజైతే కొరియర్లకైతే ఇంకా నాకు ఇబ్బంది లేదు, వచ్చిన ఆర్డర్స్ అన్నీ మంచిగా తీసేసుకోవచ్చు. ఓకే అండి, మనమే విన్నర్. Okay, bye bye. అమ్మయ్యా.
ఇందాక నుంచి రాలా టన్నన్నే. ఛ, రెండు టమాటాలు రెండు గ్లాసులు నన్ను మోసం చేసి రెండున్నర వెయ్యి కొట్టేసి. ఇదే ఆట సార్ నేను ఆడతా, నేను గెలుస్తా. ఈ పేపర్.